RK news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండలంలోని కేంద్రంలో Narayanpet MLA doctor Chittem Parnika Reddy, Makthal MLA Vakiti Srihari గురువారం మండల కేంద్రంలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వెంకటరెడ్డి రైస్ మిల్ ఆవరణంలో ఆర్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ గెలల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన లేక చాలా మంది ముందుకు రావడం లేదని, వీటిపై రైతులకు విరివిగా అవగాహన సదస్సులు నిర్వహిస్తే చాలా మంది రైతులు ఆయిల్ ఫామ్ తోటల పెంపకానికి ముందుకొస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఉన్నతాధికారులు, వివిధ గ్రామ రైతులు పాల్గొన్నారు.
సేఫ్ స్థాయిలో ఉన్నారు. కొద్ది ఆర్థిక బలంగా ఉన్న వాళ్లకు ఈ ఇబ్బంది ఉంది కాబట్టి కొన్ని జిల్లాల్లో ఎస్బీఐ బ్యాంక్ అనేది లోన్స్ ఇస్తుంది. ఆ లోన్స్ ఏంటంటే ఒకవేళ ఎకరాకు 55,000 ఇచ్చేసేసి 6th year తర్వాత రికవరీ చేసుకుంటుంది. అది కూడా మామూలు ఇంట్రెస్ట్ అంటే నార్మల్ ఇంట్రెస్ట్తోన. అది మన జిల్లాలో కూడా ఇప్పుడు విస్తరిస్తున్నాము. ఏ విషయం వచ్చినా కూడా ఇప్పుడు ఇప్పటిదాకా ఇంకా మా ప్రతి మండలంలో కానీ ప్రతి విలేజ్లో కూడా ఆ ఆఫీసర్స్ కూడా పెంచుతున్నాం మానిటరింగ్గా. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా సమస్యలు ఉంటే అది ఇంకా ముందు ముందు ఇంకా ఇప్పటికీ మనకు 8,740 ఎకరాలు అయింది. 1300-1400 మంది రైతులు బాగా చేస్తున్నారు. ఇది ఇంకొక నేను ఒక సింపుల్గా చెప్పాలంటే నేను కూడా ఒక 25-30 ఇయర్స్ నుండి క్రాప్ చూస్తున్నా. అక్కడ రైతులు ఒక పామాయిల్ రైతులు ఒక 5-10 ఎకరాలు ఉన్నాడంటే కార్లు తప్ప వేరే అనదు. అంటే ఎలా ఉందంటే ఒక 80-85% అంత మంచిగా ఆర్థికంగా బలపడ్డారు అక్కడ. ఇది 6
వచ్చే లాభాలు చూస్తే ఒకవేళ వానికి గిట్టుబాటు ధర కంటే మిగతా పంటల కంటే కొంత ఎక్కడ రాకపోతే ఇబ్బందుల పాలవుతాడు. ఈ మా దగ్గర రైతులంతా కూడా పెద్ద ఆగర్భ శ్రీమంతులు ఏం కాదు, అంతా కూడా ఆ భూమి మీదనే ఆధారపడే రైతులు ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా అవగాహన కలిగించడానికి ముందు మేము మా ఇద్దరికి అవగాహన కలిగిస్తే మేము చాలా మంది రైతులకు అవగాహన కలిగించేటువంటి స్థితిగతులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని 100% మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున మీరు అన్నట్టు మర్కల్లో, మక్తల్లో, జక్లేరులో ఇంకా ఎక్కడ వీలైతే అక్కడ ఖచ్చితంగా మా తన కూడా ప్యాడీ ఎక్కువ పడుతుంది. మా తన ఇప్పుడు లేబర్ ప్రాబ్లం చాలా ఉంది కాబట్టి రైతులు కొత్త కొత్త క్రాప్ చూస్తూ ఉన్నారు. మరి మీరు ఇంకా కొంత చొచ్చుకోపోయి రైతుకు నమ్మకం కలిగిస్తే మేము కూడా ఖచ్చితంగా ఎప్పటికి కూడా రైతు వెంబడి ఉండే వ్యక్తులంగా ఖచ్చితంగా మా రైతు బాగుపడుతుంటే అంతకంటే మాకు సంతోషం ఇంకొకటి లేదు. కాబట్టి రైతుల పక్షాన్ని మీతో కోరుతా ఉన్నా, దీనికి అవగాహన కలిగించండి. ఈ అవగాహన కలిగించిన తర్వాత కొంత నేను విన్న విషయం దీని విషయంలో చెడిపోదు లేదా మేకలు అవన్నీ అన్ని ఫెన్సింగ్ కావాలి, అవన్నీ కూడా అవగాహన కలిగిద్దాం. మేము గతంలో కూడా మా ప్రాంతంలో హార్టికల్చర్ ఉండేది కాదు. మేము దాని మీద అవగాహన కలిగించుకొని ముందు నేను పెట్టి అందరికి అవగాహన కలిగించి ముందు మా వీళ్ళ నాన్నగారు పెట్టింది గేటు మీద, లింగంపల్లి గేటు మీద విశ్వనాథ్ రెడ్డి గారు. అట్లా అవగాహన ఒక రైతు ద్వారా ఇంకో రైతు చెప్తేనే నమ్ముతాడు రైతు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దీని విషయంలో కొంత మేము కూడా స్టడీ చేసి పూర్తి స్థాయిలో ఎక్కువ మొత్తంలో ఇక్కడ పంట పండించే విధంగా సహకారం చేసే విధంగా మేమంతా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇటువంటి కార్యక్రమాన్ని నన్ను కూడా పిలిపించినందుకు మీ అందరికీ కూడా ఇంత గౌరవపరిచినందుకు ధన్యవాదాలు ముగిస్తా ఉన్నా.
హైయెస్ట్ సబ్సిడీలు ఇచ్చేది ఓన్లీ ఆయిల్ పామ్. ఓన్లీ 20 రూపాయల మొక్క. ఇది విదేశాల నుండి దిగుమతి తీసుకొచ్చి 12 నెలలు చేసుకొచ్చి చేసే వరకు మినిమం 300 రూపాయలైన మొక్క 20 రూపాయలకే సబ్సిడీ, అది కూడా నామమాత్రము. తర్వాత ఎస్సీ ఎస్టీ ఫార్ములకు 100% సబ్సిడీ డ్రిప్, బీసీ ఫార్మర్స్కు 90%, ఓసీ ఫార్మర్స్కు 80%, 5 ఎకరాల రైతు వరకు కూడా 90%. ఇవన్నీ దీంతో పాటు 4200 నువ్వు మొక్కలు నాటిన ఎంబడే రైతు భరోసా ఎలా డబ్బులో అలాగే 4200 పడుతుంది. 4 సంవత్సరాలు మెయింటెనెన్స్కు పడుతుంది. ఇది ఖచ్చితంగా ఇవన్నీ అమలవుతున్నాయి. దీని విషయంలో ఎక్కడ కూడా లేదు. కొన్ని విషయాల్లో మాత్రం ఇక్కడ కొన్ని చిన్న అవగాహన లోపము. మా ఫీల్డ్ ఆఫీసర్ ఎవరి మండలికి ఉన్నారు, వాళ్ళు ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినట్టు కూడా ఇప్పుడు నాకు అయితే మాకేమో మీటింగ్లలో అంతే బాగానే చెప్పారు. ఇటువంటివి కూడా సరి చేసుకొని మీకు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి కానీ మీ ప్రతి ఒక్క తోట కానీ విజిట్ చేసుకుంటూ మీ దగ్గర డైరీలు కంపల్సరీగా ఉన్నాయి. లేదంటే మా ఫీల్డ్ ఆఫీసర్ మేము ఇప్పుడు ఎవరెవరు ఏంటని వారి రెస్పాన్స్ వారిని కూడా పనిష్ చేస్తాము. ఆ ఫార్మర్ డైరీ దగ్గర వచ్చి మీరు చదువుకొని ఆ తెలుగులో ఈజీగా ఉంటుంది, ఏ మందు ఎలా డోసేజ్ అది. ఇది ఒక విధంగా చెప్పాలంటే లాభదాయకం. నేను 30 సంవత్సరాలు, నేను కూడా మహబూబ్నగర్ వాసినే, నేను 7 ఎకరాల తోట, నాది 4 సంవత్సరాలు నాకు ఇప్పుడు ఉంది, నాకు అన్ని what is what అని అనగదు. కానీ ఇది మంచి లాభదాయకం. నేను కూడా ఈవెన్ స్ప్రెడ్ కావడానికి గవర్నమెంట్లో 1 2 3 4 5% నేను కూడా కంపల్సరీ ఇతర జిల్లాలు కూడా కావాలి. లేబర్ షార్టేజ్
ప్రజాప్రతినిధులు, అధికారులు, మరి రైతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం. ఈరోజు TS oil fed collection centre కొనుగోలు కేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాటికి ఒక 500 రైతుల వరకు కూడా ఈ పంటను వేసుకున్నారని తెలియజేయడం జరిగింది. నేను కూడా కొత్తనే కాబట్టి నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది ఏంటంటే దీని నుంచి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో మనకి 4 సంవత్సరాల తర్వాత మొదలవుతుంది అనేది కూడా చెప్పడం జరిగింది. ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒక రైతులకి మంచి చేద్దామని ముందుకొస్తుంది ఒక ఐడియాతోనంటే మీ అందరు రైతులు సహకరించి ముందుకొచ్చి కూడా ఈ పంటను వేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలానే ఈ పంట కోసం ఏదైతే ఆయిల్ పామ్, పామ్ ఆయిల్ అంటారు, ఆయిల్ పామ్ అంటారు, మీ ఇష్టం వచ్చింది అనుకుంటారు. ఇంకా రైతులకు కొంచెం అర్థమయ్యేట్టు చెప్పాలంటే కొంచెం భాషలో పామ్ ఆయిల్ ఏదైతే పంట మీరు వేసుకుంటారో ఆ పంట ఇంకా ఎక్కువ వేసుకొని దాని నుంచి ఆదాయం మీరు అందరు కూడా తెచ్చుకోవాలని కోరుకుంటూ, ముందు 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 కూడా ఇది మన నారాయణపేట జిల్లాలోనే కొంచెం అతి పెద్దగా చేయాలంటే దానికి మన అధికారులు సహకరించాలి. మీరందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెడితేనే మన రైతులు ముందుకు వస్తారు. కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కొంచెం ఎక్కువ చేసి పెడుతుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ పంట వేసిన తర్వాత ఏం చేయాలనేది కూడా మీరు ఇచ్చినట్టు ఆ బుక్ అనేది కూడా వాళ్ళందరికీ కూడా చాలా వరకు చేరినాయి, కొంతమంది చేరలేదని కూడా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చేరవేర్చి మీరు అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా మీ అధికారులను కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే మనము అవేర్నెస్ ఎంత పెంచితే అంత ముందుకు వస్తారు. అవేర్నెస్ లేకపోతే ఇప్పుడు ఉన్న రైతులు ఒకవేళ బై ఛాన్స్ దాంట్లో ఇప్పుడు 500 మంది ఉన్నారు అంటున్నారు, దాంట్లో ఒక 10 మంది కూడా లేదు అనుకొని మేము వెనక్కి వెళ్ళిపోతామని అనుకుంటే మళ్ళీ ప్రాబ్లం వచ్చేది మీ ఆయిల్ ఫెడ్.